ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు దిష్టి పరిహారాల గురించి చెబుతాను. మరి పెద్దవారికి చెబుతున్నాను కదా, చిన్నవారికి చెబుతున్నాను. కానీ బాగా బేబీ పదకొండు రోజులు బేబీ నుండి సంవత్సరం లోపు ఆ బేబీకి వచ్చే పరిణామాలు ఏ నెలలో ఎలా ఉంటుంది, ఏ నెలలో ఏమంటారు, ఏ నెలలో ఎలాంటి ప్రాబ్లం వస్తాయి, అవి మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి అని ఒక సంవత్సరం లోపు బేబీ, తర్వాత మూడు సంవత్సరాలు. నేను ఇవన్నీ ఒక కొంచెం లెంత్ ఎక్కువైనా ఒక వీడియోలో చెప్పలేదనుకోండి, నేను సగంలో ఆపేసి ఇంకో వీడియో పెడితే మీకు అర్థం అవ్వదు. ఆ వీడియో చూస్తారు, చూడకపోతారు, చూసిన తర్వాతన్నా టాలీ అవ్వకపోవచ్చు. అందుకని కొంచెం లెంత్ ఎక్కువైనా పదకొండు రోజులు బేబీ నుంచి సంవత్సరం లోపు బేబీ వరకు వాళ్ళకు ఉండే దిష్టి దోషాలు కానీ ఏ నెలలో వచ్చే పరి ఇబ్బందుల్ని ఎలా మనం పరిష్కరించుకోవాలి అనేది క్లియర్గా మీకు చెబుతాను. మరి పెద్దవారికి చెబుతున్నాను దిష్టి అనేది, అలాగే చిన్నవారికి చెబు చెప్పాను. ఇప్పుడు బేబీకి చెబుతాను అంటున్నాను కదా. మరి ఎక్కడికైనా వెళ్తే ఏంటి దిష్టి, మనం ఒక నిమ్మకాయ పట్టుకెళ్ళమని, లేదు వచ్చిన తర్వాత కూడా నిమ్మకాయ తీయించుకోమని, మరి ఇలాగ ఇంట్లో సిరబర్ల కింద ఉన్న వారికి ఏ రకం దిష్టి అన్నీ చెబుతున్నాను. ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలు పడిపోతూ ఉంటారు, స్కూల్కి వెళ్ళి పడిపోతారు, ఒకవేళ ఏదో ఏదో పరిగెట్టైనా పడిపోతారు కదా పిల్లలు అనేది. ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అలా పది సంవత్సరాల పిల్లల వరకు ఉంటుంది కదా. కొంచెం అంతకన్నా కొంచెం పెద్దోళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారనుకోండి. ఒకవేళ వాళ్ళు పడిపోయినా కూడా ఏం చెయ్యాలనేది చెప్పాను మీకు నేను. అయితే దిష్టి అనేది ఉన్నదండి. నరదిష్టి అంటే మామూలు సామాన్యమైనది కాదు. అందుకే అంటారు, నరుడు సూపుకి నల్లరాయి బద్దలాసిపోతుంది, నరుడు గోళకి నల్లరాయి బద్దలాసిపోతుంది అని అంటారన్నమాట. ఏదైనా ఒకరి నుంచి ఒకరికి వచ్చేదే తప్ప, ఇది మానవుల వల్లే తప్ప ఇంక వేరే నుంచి ఏది కాదు. సూపుకి అంత శక్తి ఉంది. ఎలాంటిదైనా కూడా ఒక్కొక్కరు సూపుకి మసి మాడైపోయింది అని అంటారు, ఆ సూపు పడ్డది ఇలా అయిపోయింది అంటారు. అవన్నీ నిజమేనండి. సూపును బట్టి దాని ఒక శక్తి పెరుగుతూ ఉంటుంది, దిష్టి అనే శక్తి పెరుగుతూ ఉంటుంది అన్నమాట సూపుని బట్టి. ఇప్పుడు ప్రేమగా చూసినా దిష్టి ఉంటుంది, మరి మనం కొంచెం దురుద్దేశంతో చూసినా అది దిష్టి ఉంటుంది, దానికి పవర్ ఎక్కువ ఉంటుంది. అలాగనమాట. ఎక్కడికన్నా వెళ్తే ఏంటనేది చెప్పాను కదా, చూస్తున్నారు కదా. ఒకవేళ చూడలేని వాళ్ళు నా వీడియోలు చూడండి, చూస్తే దాని విధానం మీకు తెలుస్తుంది. ఎక్కడికన్నా మీరు వెళ్ళొస్తే ఆ ప్రాబ్లం ఉందనుకో తప్పకుండా క్లియర్ అవుతుంది. ఏమి పది రూపాయలకి వచ్చేది అవ్వదు. ఒక నిమ్మకాయ, ఇప్పుడు ఉప్ప, ఎండుమిరపకాయల, కొంచెం తలంటికలా, లేదు ఒక ఎర్ర నీళ్ళ, ఏదో ఇలాంటివే తప్ప ఇంతకన్నా మీరు వెళ్ళి ఒక వంద రూపాయల సరుకు కొనుక్కొచ్చి చేయవలసిన పని ఏది కాదు. నేను చెప్పేది పూర్వం ఇలా చేసి పరిష్కరించుకుని తేలికపడేవారు, అది మాత్రమే నేను చెబుతున్నాను.
మరి చెబుతుంటే కొంతమంది మరి వారికి ఎలాగ కావాలి అనేది పెద్దవారే దిష్టి తీయాలండి అని కొందరు, మరేమో ఎవరి వెంట్రుకలు వాళ్ళకే వాడాలండి దిష్టికి ఎండుమిరపకాయలు కళ్ళుప్పు మరి అలానే కొంచెం తల వెంట్రుకలు వేయాలని చెప్పారు అని కొందరు, తర్వాత ఏమో మరి భర్తకి భార్య తీయొచ్చా అని అలా అడుగుతున్నారు. పర్సనల్గా కూడా నాకు తెలిసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళే కదండి, నా నెంబర్ ఉన్న వాళ్ళే కదా నాకు చేస్తారు, చేసి కూడా అడుగుతున్నారు. అలా కాదు, మీరు కామెంట్లో అడగండి నన్ను, అప్పుడు మీరు అడిగే ప్రశ్న ఇంకొకళ్ళు అడగాలనుకుంటే వాళ్ళకి కూడా సమాధానం దొరుకుతుంది కదా అని చెబుతానండి. నేను చెబుతున్నాను అలాగా, కానీ వాళ్ళకి సమాధానం నేను చెప్పినప్పటికీ కూడా కామెంట్ పెట్టమని చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అడిగిన ప్రశ్న మీరు అడగాలనుకుంటారు, ఆ కామెంట్ చూస్తే మీకు సమాధానం చక్కగా నువ్వు నేను అడిగానట్టే అడిగే ఆవిడ ఏం చెప్తారంటే మీకు సమాధానం దొరికేస్తుంది కదా అని నేను, ఎందుకంటే అది కొంచెం పది మందికి అర్థం అవటం కోసం చెబుతున్నాను. నాకు ఈ వీడియోల వల్ల నాకేమీ ఇది రాలేదండి, ఒక రూపాయి రావటం కోసం కూడా నేను అనుకోవట్లేదు. పరమేశ్వరుడు మీ అందరి దయ ఎలా ఉన్నదో అలాగా ఈ ఈ వయసులో ఈ టైంలో ఈ పెద్ద రకం కింద నాకు తెలిసింది మీకు చెప్పాలి. మీ ఇంట్లో అమ్మమ్మలాగా, మీ ఇంట్లో పెద్దమ్మలాగా, నానమ్మలాగా, మీ ఇంట్లో పెద్ద ఆవిడని అమ్మనే అనుకుంటారు, అమ్మమ్మనే అనుకుంటారు, అందరూ నన్ను గౌరవంగా అమ్మ అని పిలుస్తారు. మరి యూట్యూబ్ ద్వారాగా నాకు పరిచయం అయిన వారు చాలామంది మరి గొప్ప గొప్ప కుటుంబాలు ఉన్నాయండి. మా వర కానీ మా జ్యోతి కానీ మరి ఎంత గొప్ప ప్రేమమూర్తులంటే మీరు సబ్స్క్రైబర్లు ఉన్నవారు అందరూ అంతే, మీ అందరి తరపుని వాళ్ళు నన్ను అమ్మ అని చాలా గౌరవంగా చూసుకుంటారు. ఇది చాలు అనుకుని జన్మకే నేను ఆనందం పడుతున్నాను. నాకు తెలిసింది మీకు నేను చెబుతాను. అయితే అడుగుతున్నారు కదండి, భర్తకి భార్య తీయొచ్చునా అని అడిగారు, చెప్పాను. మరి ఇదివరకు ఇంట్లో నలుగురు ఉండేవారండి. ఒకరికి వచ్చిన సమస్య ఒకరు నలుగురిలో ఎవరో ఒకరు సర్దు చేసేసుకునేవారు మాట్లాడుకుని. ఇప్పుడు ఎవరండి, భార్యాభర్తలు ఇద్దరు ఉంటున్నారు, వారికి ఉంటే ఇద్దరు ఒకరు పిల్లలు ఉంటున్నారు అంతే కదా. పిల్లలకు వస్తే వాళ్ళు చేస్తారనుకోండి, వారిద్దరికి వస్తే ఒకరికొకరు చేసుకోవాలి కదా, తప్పదు కదా. తీయొచ్చమ్మా అని తీయొచ్చు, మీ వారికి నువ్వు తీయొచ్చు, నీకు మీ వారు తీయొచ్చు. కాకపోతే దిష్టి తీసిన తర్వాత మీరు అది బయట పాడైనాక వెళ్ళి వచ్చిన తర్వాత మీరు బయట కడుక్కోనాక వీలు లేదనుకోండి, కాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని నోట్లో నీళ్ళు పోసుకుని రామంటున్నాను కదా లోపలికి. మీకు వీలు అవ్వలేదు, బయట నీళ్ళు పెట్టుకున్నాక అవ్వదు మనకి, ఇంట్లోకి రావాలంటే ఒక బాటిల్తో నీళ్ళు పట్టుకెళ్ళండి. మీరు పట్టుకెళ్ళిన దిష్టి తీసినది పాడేసిన తర్వాత మీరు వెళ్ళేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, వచ్చేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా వచ్చేసి ఆ బాటిల్తో ఎక్కడ వీలవుతే అక్కడ కాళ్ళు చేతులు కడిగేసుకుని ఆ బాటిల్ పాడేసి వచ్చేయండి ఇంటికి. కాళ్ళు కడుక్కోకుండా మాత్రం ఇంట్లోకి రాకూడదు. దిష్టి తీసి మనం పాడేసిన తర్వాత మనం కాళ్ళు కడుక్కోకుండానే రావడం వల్ల ది మనం దిష్టి తీసిన ప్రయోజనం ఏమి ఉండదు. ఇది మాత్రం నిజమన్నమాట. అయితే అలా చేయండి. చేసిన తర్వాత ఏదైనా నిజమేలండి, మాటల్లో ఎలా అంటున్నాను, తప్పకుండా చెయ్యాలని చెబుతున్నాను. తర్వాత అలా చేస్తారని చెప్పాను కదా. తర్వాత ఏమో ఇప్పుడు ఎవరింటికి ఆరికైనా అమ్మ అని అడిగారు ఒక ఆయన. ఆయనకి అంటే మగవారికి ఎంటుకలు జుట్టు రాలదు, చంటి పాపాయికి తీస్తాం, మూడో నెల దాటింది అంటే కొంచెం ఉప్పుకుళ్ళు అయ్యి తీస్తాం. ఆ పాపాయి జుట్టు వస్తుందా రాదు కదా, ఇంట్లో ఆడవారు ఎవరొకరు ఉంటారు కదా, పెద్ద చిన్న కాదు, వారి జుట్టు వస్తుంది కదా, తల చిక్కు తీసుకుంటారు కదండి. ఆ చిక్కు తూర్చి ఎక్కడో పెడతారు ఇలా ఇలా చుట్టేసి, దాంతో చేయొచ్చు. మన ఇంట్లో వారి ఇంటికి మనకు వాడచ్చు. దానివల్ల దిష్టి తీసిన వారికి కానీ, తీయించుకున్న వారికి కానీ, చెప్పిన వారికి కానీ, చూసిన వారికి కానీ ఏ దోషాలు అంటవండి, ఏ పాపాలో కాదు. ఇది ఒక పరిహారం. ఎవరన్నా మనకి వారికి లేరు, ఇబ్బంది పడుతున్నారంటే కొంచెం దిష్టి తీయండి, మా పాపకి దిష్టి ఇలాగా అంటున్నారంటే నేను తీసి పెడతానని తీయొచ్చు, తప్పు కాదు. అందరూ అంగీకరించరు అనుకోండి, ఎవరిష్టం వాళ్ళది, తప్పు అని మనం కాదు అని చెబుతున్నాను, ఎవరిష్టం వారిది. అయితే ఇది అడిగారండి, దీనికి ప్రశ్నలు ఇదే. తర్వాత ఇంకోటి అడిగారు, అదేనండి పిల్లలు పడిపోయినప్పుడు అస్తమానం పడిపోతూ ఉంటారు, ఏం చేయాలి చెప్పాను. దానికి చెప్పాను, పడిపోయినప్పుడు అక్కడే మనం ఉంటే నడ్డి మీద ఇలా ఇలా సరి చేసామనుకోండి, పడిపోయి జడుసుకునే భయం వదిలేసి ఇందులో ఉండిపోతారు. ఇలాగ మనం ఈపు మీద తట్టేటప్పటికి, ఎందుకంటే పడిపోయినప్పుడు భయపడి జడుసుకుంటారు, అప్పుడే గాలి అనేది అనుసరిస్తుంది అనమాట. అందుకు మనం అలా చేయాలి. అక్కడ అందుసాగులు ఎక్కడన్నా బెడ్డ దొరికిందనుకోండి, మట్టి బెడ్డ, అది తీసి పాడేయాలి అని చెప్పాను. తర్వాత సాయంకాలం పెరుగన్నం బెల్లం ముక్క తీసి ఏమన్నా జంతువులు తినేలాగా పెట్టేయమని కూడా చెప్పాను. అది ఎప్పుడైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా అకస్మాత్తుగా ఒక్కొక్కసారి అనుకోకుండా పెద్దోళ్ళు కూడా పడిపోవచ్చు, వారికి కూడా పెరుగన్నం తీయటం అంటే బిడ్డ మొక్క వాళ్ళకు కూడా తీయాలంటే వచ్చేగా తీయాలంటే అని అక్కర్లేదు. పడిపోయాను అని పిల్లడు అని పాపన్న చెప్పారనుకోండి, పిల్లలు అంటానా అర్థం చేసుకోండి. మీరు గబుక్కున బెల్లం ముక్క తీసేసి బిడ్డ ముక్క తీసేసి పడేయండి ఉంటేనే. లేదు అనుకోండి నడ్డి మీద సరిచేసి ఊరుకోండి. తర్వాత పెరుగన్నం మాత్రం సాయంత్రం తీయాలి. పెద్దవారికైనా కానీ చిన్నవారికన్నా పెరుగన్నం తీసి పెరుగన్నం మీద బెల్లం ఒక పెట్టి తీసి ఒక జంతువులు తిరిగిలా చోట పెట్టారనుకో తినేసినాయి అనుకోండి, చాలా మంచిదన్నమాట. అలా చేయండి ఎప్పుడైనా సరే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పడిపోతే అలా చేయండి చెప్పాను. ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పదకొండు రోజులు బేబీ నుంచి చెబుతున్నాను. ఇప్పుడు మూడో నెల వచ్చే వరకు కూడా దిష్టి దీపం తీస్తాం. ఇప్పుడు మీరు పేడ ముద్దలు తీయండి అని చెబుతాను రోజు మూడో నెల వచ్చే వరకు. మరి పదకొండు రోజుల నుంచి బేబీ స్నానం అయ్యి అయ్యింది కదా, పురుష స్నానం పదకొండో రోజు నుంచి ఒక్కొక్కరు తొమ్మిదో రోజు చేయిస్తారు, ఒక్కొక్కరు పదకొండో రోజు చేయిస్తారు. మరి పేడ ముద్దలు తీయండి అంటే అందరికీ పేడ దొరుకుతుందా? సిటీల్లో దొరకదు కదా. ఇప్పుడు మాకు కూడా ఇక్కడ దొరకదు చెప్పాలంటే. ఎప్పుడు తెచ్చుకుంటే ఎక్కడికో వెళ్ళి కొన్ని రోజులు ఉంటుంది.
దొరకదు కాబట్టి దిష్టి దీపం తీస్తారన్నమాట. ఇంత గుడ్డ మొక్క పేనేసి, తెల్లటి గుడ్డ, దూదుత్తని కాదు, అది ఆముదమో లేకపోతే కొబ్బరి నూనె ఏదో ఒక నూనెలో నానబెట్టే ఒత్తు అది వేసేసారనుకోండి ఒక నూనెలో, ఆ ఒత్తు తీసి నూనె కారకుండా పిండేసి అది వెలిగించి సాయంత్రం ఆరున్నర ఏడు లోపు బేబీకి జాగ్రత్తగా బేబీ మీద పడకుండా లైట్ అది వెలిగించి ఆ ఒత్తు బేబీకి తీయాలన్నమాట. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, కన్నా తల్లి తండ్రి దిష్టి కాళ్ళ ఎళ్ళా పోవాలి అని తీసేసి మూడు మాటలు పట్టుకెళ్ళి ఒత్తు మన ఈదు గుమ్మం దొడ్డు గుమ్మం ఏదో గుమ్మం, ఆ గుమ్మం అవతల ఏదన్నా గిన్నెలో పెడితే అది కాలిపోయి బూడిదైపోతుంది కదా, దాంతో ఆ బేబీ దిష్టి పోతుంది. సంటి బిడ్డకి చాలా దిష్టి తగులుతుంది, ఎవరన్నా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అంతెందుకు తల్లి పాలిస్తూ బేబీని చూస్తుంది కదా, అది కూడా దిష్టేనండి. అందుకే కన్నా తల్లి తండ్రి దిష్టి చూసారా అని అందులోనే వస్తుంది అన్నమాట. తీస్తూ ఉంటాం. అలా మూడు మూడో నెల వచ్చే వరకు అలా తీస్తాం. మూడు నెలలు పూర్తయ్యే వరకు కూడా తీయాలి. సరే, నాలుగో నెల వచ్చిన తర్వాత సరి నెలలో, సరి నెలలో అంటే మరి బేబీకి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొంచెం కొంచెం అర్థం అవుతుంది నాలుగో నెల అనే అనేటప్పటికి భయం భయపడుతూ ఉంటారు. ఆ బేబీని మన తల దాటి ఎత్తకూడదు, ఇలాగా జడుచుకుంటారు. అప్పుడు బాలసిందని వస్తుంది, నీళ్ళ విరోచనాలు అయిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు ఎర్ర నీళ్ళు దిష్టి తీసి పోయాలి. అలాగా నీళ్ళ విరోచనాలు అవుతున్నాయి నాలుగో నెలలో అని అంటే సరి నెలలో అంటారన్నమాట. నాలుగో నెలని సరి నెలలో అంటారు. ఎర్ర నీళ్ళు దిష్టి తీసి పోయాలి. ఎర్ర నీళ్ళు అంటే ఒక మగ్గుడు నీళ్ళు తీసుకున్నారనుకో, అందులో ఇంత సర్పు వేయండి, బట్టలు ఉతికే సర్పు, కొంచెం పసుపు వేయండి, ఎర్ర నీళ్ళు అయిపోతాయి. అందులో కొంచెం తలెంటుకలు, కొంచెం ఎండుమిర్చి, గుప్పుడు కళ్ళుప్పు వేసి బేబీకి ఇలాగే చీడపీడలు పోవాలి తల్లి అని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని ఇందాక చెప్పినట్టు అనేసి, అంటే లెంత్ ఎక్కువైపోతుందని గబగబా చెప్పేస్తున్నానండి. పట్టుకెళ్ళి రోడ్డు వారన పోసేయండి, బాలసిన్ని తగ్గుతుంది. దాని ట్యాబ్లెట్లు మందులు బేబీకేసి అరకు ఏదో ఉంటాయి కదా, సిర్పస్ అది వేస్తారు కదా, వేయండి, అవి మానొద్దు. ఇది ఇలా తీయండి. మళ్ళీ ఐదో నెల ఆడుతూ పాడుతూ ఉంటారు, కొంచెం ఇలాంటి ప్రాబ్లం ఉండదు. ఆరో నెల మళ్ళీ సరి నెలలో, ఆరో నెలలు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అప్పుడు కూడా ఇలా చెయ్యాలి. ఏడో నెల అంత పర్వాలేదు, కొంచెం మరి కూర్చోవడం పాకడం చేయడం చేస్తూ ఉంటారు కదా జాగ్రత్తగా. మళ్ళీ ఎనిమిదో నెల సరి నెలలో అప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంటే పాకేసి వెళ్ళిపోయి లాగేసి వీకేసి చేస్తారు కదా, జడుసుకునేది ఎక్కువగా ఉంటుంది. ఏదన్నా పడిపోయిందనుకోండి లాగేస్తే జడుసుకుంటారు కదా, అప్పుడు కూడా బాలసిన్న అనేది ఇలాంటి నీళ్ళ విరోచనాలు వస్తాయి, అవి బాలసిన్న అంటారు. అప్పుడు కూడా ఎర్ర నీళ్ళు తీయాలి. తొమ్మిదో నెల ఏం పర్వాలేదు, బాగానే ఉంటారు కొంచెం అటు ఇటుగా. మళ్ళీ పదో నెల మీకు కొంచెం ఘనంగా ఉంటుంది ఆ బాలసిన్న అనేది. అప్పుడు కూడా మీరు పట్టు వెళ్ళి చక్కగా ఈ ఎర్ర నీళ్ళు తీసి పోసేసి బేబీకి సిరపస్ అది వేసుకుంటూ వేసుకోండి, కవర్ అవుతుంది. అలాగా ఎవరన్నా వచ్చి వెళ్ళారనుకోండి బేబీ దగ్గరికి, అప్పుడు పోరు పెడతారు, ఏడుస్తారనమాట. అప్పుడు ఇప్పుడు కళ్ళుప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం తల ఎంట్రుకలు, దిష్టి తీసేసి ఎప్పుడు ఈ మూడో నెలలు దాటిన కానీ సరి నెలలు వస్తూ ఉంటాయి కదా, అప్పటి నుంచి మనం ఎర్రనీళ్ళు తీసిపోసాం కదా అనుకోకుండా బాగా పోరు పెడతారు కదా, ఏడుస్తారు ఎవరన్నా వచ్చి వెళ్ళినప్పుడు. అయితే వాళ్ళకి దిష్టి తగిలింది, నరదిష్టి తగిలింది, గాలి ధూళి వాళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు, బిడ్డని అనుసరించి కూడా ఉండొచ్చు. అప్పుడు నేను చెప్పినట్టుగా ఉప్పుగొళ్ళు, ఎండుమిరపకాయలు, జుట్టు ముమ్మారు దిగదుడిసి చీడపీడలు పోవాలని ఖాళీ ఖాళీ నిప్పుల మీద వేసేయండి. మాకు నిప్పులు ఎక్కడొస్తాయని అనుకోకండి, ఒక డొక్క బీడ కాలితే నిప్పు అయిపోతుంది. బొగ్గులు తెచ్చుకుని ఉంచుకుంటే అది పొయ్యి మీద గ్యాస్ స్టవ్ వెలిగించేసి గ్యాస్ పొయ్యి చిన్న మంట పెట్టి దాని మీద పెడితే నిప్పు అయిపోతుంది. అదో దాంట్లో పెట్టుకుని కూడా వేయచ్చు. ఆ ఉప్పు కొళ్ళు చిటపటలాడినాయి అనుకోండి, చీడపీడలు పారిపోతాయి. ఆ ఎంటుకలు శివరాసన వస్తాయి కదా, దానికి గాలి గాలి గుణం అనే దానికి అది దెయ్యాలు భూతాలు అంటారు, దానికి ఆ వాసన కిట్టదు, పారిపోతుంది అనమాట. ఎండుమిరపకాయలు గొట్రు వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గర చీడపీడలు లేకపోతే గుట్రు తక్కువ వచ్చిందనుకోండి, ఈ ఈ బేబీకి చీడపీడలు ఉన్నట్టు అనమాట. అలా మూడు రోజులు చేస్తే కూడా పోతుంది. ఇలా చేసుకుంటూ ఉండాలి. సంవత్సరం లోపు బేబీకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. అలాగా మూడో సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం దాకా కూడా కొంచెం ఉంటుంది బాలసిన్ను అనేది. అప్పుడు కూడా మీరు చక్కగా ఎర్రనీళ్ళు దిష్టి తీసిపోయడం, ఈ ఉప్పుగొళ్ళు, ఈ ఎండుమిరపకాయలు, తల ఎంట్రుకలు దిష్టి తీసి నిప్పుల మీద వేయడం, అలాగా చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు పిల్లలు కూడా అందవస్తూ ఉంటారు. చంటి పిల్లలు ఎదిగి కొలిది ఒక్కో పిల్లలు చూడండి అందవస్తారు కదా, మరి కొంచెం ఒళ్ళు వచ్చి కొంచెం ముద్దుగా కనపడతారు. అప్పుడు బాగా దిష్టి నరఘోష అనేది ఉంటుంది. ఎవరన్నా చంటి పిల్లల్ని చూస్తే ముద్దు పడతారు కదా, ముద్దు చేస్తారు కదా, దిష్టి తగులుతుంది. అప్పుడు అస్తమానం దిష్టి తీసుకుంటూ ఉండాలి. మీరు ఎక్కడికన్నా బేబీని ఎత్తుకుని వెళ్ళారనుకోండి, వచ్చిన తర్వాత బేబీకి తప్పకుండా దిష్టి తీయాలి. చంటి పిల్లలప్పుడు దిష్టి వేరు, ఇలాంటప్పుడు దిష్టి వేరు. తప్పనిసరిగా మీరు ఇలా చేస్తూ ఉండండి. చేస్తే బేబీకి సమస్య తీరుతుంది. మన ఒంట్లో బాగాలేదని మందులు మామూలే, కానీ దిష్టి అనేది తప్పకుండా చేయాలని నాకు తెలిసింది, నా పెద్దవాళ్ళు చెప్పింది, నా పిల్లలకు నేను చేసింది, మీ పిల్లలకి చేసుకునేవారు చేసుకోవాలని నా ఒక్క అభిలాష. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.